స్టార్ట్.
నీచ గుణములెల్ల నిర్మూలమైపోవు ఎరుకలేడు సుజన గోష్ఠి వలన గంధమలన మేని కంపడిగిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమా.
అరయ నాస్తి అనక అడ్డు మాటాడక తట్టు పడక మదిని తన్నుకోక తనది కాదనుకొని తాపెట్టునవె పెట్టు విశ్వదాభిరామ వినురవేమ.
వంపు కరగాచి వంపు తీర్పగవచ్చు కొండలన్నీ పిండి కొట్టవచ్చు కఠిన చిత్తు మనసు పరికింపగారాదు విశ్వదాభిరామ వినురవేమా.
ఓర్పు లేని భార్యయున్న ఫలంబేమి, బుద్ధి లేని బిడ్డ పుట్టి ఏమి, సద్గుణంబు లేని చదువది ఏలరా విశ్వదాభిరామ వినురవేమ.
మగని కాలమందు మగువ కష్టించిన సుతుల కాలమందు సుఖమునందు కలిమిలేని రెండు గలరంట వారికి విశ్వదాభిరామ వినురవేమ.
చీమలు పెట్టిన పొట్టలో పాములు కిరవైన ఎట్లు పామరుడగన్ హేమాంబు గూడు పెట్టిన భూమి శూల పాలజేరు భూమిలో సుమతి.
కోపమునను ఘనత కొంచెమైపోవును కోపమునను మిగులగోడు గలుగు కోపమడచనేని కోర్కెలిదేరు విశ్వదాభిరామ వినురవేమ.
ఎరుకలేని దొరల ఎన్నాళ్ళు కొలిచిన బ్రతుకులేదు వట్టి భ్రాంతిగాని గొడ్డుతావు పాలు గొడితే చెప్పునా విశ్వదాభిరామ వినురవేమ.
పరగరాతి గుండు పగలగొట్టగవచ్చు కొండలన్నీ పిండి కొట్టవచ్చు కఠిన చిత్తు మనసు కరిగింపరాదయ విశ్వదాభిరామ వినురవేమ.
ముష్టి వేప చెట్టు మొదలుగా ప్రజలకు పరగమూలికలకు పనికి వచ్చు నిర్దయుండు కలుడు నీచులెండు రకము విశ్వదాభిరామ వినురవేమ.
చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచుమైన నదియు కొదువ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబు మరినంట విశ్వదాభిరామ వినురవేమ.
చదువురాని వాని జనులు మెచ్చరు సుమ్ము, చదువు నేర్చువాని జగము మెచ్చు. దేశకాలగతులు తెలియగా వచ్చును, తెలియు మంచి చెడ్డ తెలుగు బిడ్డ.
ఎంత చెలిమియున్న ఎగతాళి చేయకు, సరసమంతనంత విరసమగును. మాట జారెనేని మరి తీసుకోలేము, తెలిసి మెలగువయ్య తెలుగు బిడ్డ.
భక్తియున్న చోట పరమేశ్వరుండు, భక్తి లేని చోట పాపముండు.